ఎన్సీఈఆర్టీ 7వ తరగతి సాంఘిక శాస్త్రం చరిత్ర పాఠ్యాంశాల్లో కొన్ని కీలకమైనటువంటి మార్పులు చేసింది. అందులో భాగంగా మొఘల్స్ అలాగే ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించినటువంటి చరిత్రకు సంబంధించిన పాఠ్యాంశాలన్నింటినీ తొలగించింది. ఈ మార్పుల్ని National Educational Policy 2020, National Curriculative Framework 2023 అనుసరించి చేసింది. ఎన్సీఈఆర్టీ 3వ తరగతి అలాగే 6వ తరగతి పాఠ్యాంశాల్లో మార్పులు పోయిన సంవత్సరం చేస్తే ఈ సంవత్సరం 4వ తరగతి 7వ తరగతి పాఠ్యాంశాల్లో కీలకమైనటువంటి మార్పులు చేసింది. ముఘల్స్ ఢిల్లీ పరిపాలన తొలగించిన తర్వాత వాటి స్థానంలో ప్రాచీన భారత రాజవంశాలైనటువంటి మగధ, మౌర్య, శాతవాహన వంటి వంశాలకు సంబంధించినటువంటి చరిత్ర పాఠ్యాంశాలను అయితే చేర్చింది. వీటితో పాటు తాజాగా ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళకు సంబంధించిన వివరాలు, అలాగే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి బేటీ బచావో బేటీ పడావో, అలాగే మేక్ ఇన్ ఇండియా లాంటి పథకాలకు సంబంధించిన సమాచారాన్ని, వీటితో పాటు అలాగే వివిధ మతాలు పవిత్రంగా భావించే ప్రదేశాలతో పాటు శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలకు సంబంధించిన సమాచారం కూడా ఈ కొత్త పాఠ్యాంశాల్లో ఉంది. 2022, 2023లో కూడా ఎన్సీఈఆర్టీ ఈ ముఘల్స్ అలాగే ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించినటువంటి వివరాల్ని కొంచెం కొంచెం కోత పెడుతూ వచ్చింది. వాళ్ళు సాధించిన విజయాలు అలాగే వాళ్ళ వివరాలన్నింటినీ కూడా టేబుల్స్ అన్నింటినీ కట్ చేసింది. ఇప్పుడు క్రమంగా పూర్తిగా తొలగించింది. ఇప్పుడు మరి రెండో భాగంలో ఈ వివరాల్ని జోడిస్తుందో లేదో తెలియదు. సో మొత్తం మీద చూసుకుంటే ఎన్సీఈఆర్టీ సోషల్ స్టడీస్లో వచ్చిన మార్పులు గమనిస్తే మొత్తం మీద మన భారత పాలకులు తప్ప మిగిలిన పాలకులు కనిపించే అవకాశం అయితే కనిపించడం లేదు. చూద్దాం ఇది మన విద్యా వ్యవస్థను ఎలా మార్చబోతుందో.